పుట్టినాక ఆ యొక్క పన్నెండేళ్లకు నీ భర్తన్న నువ్వు యమలోకం వస్తానంటే నేను సంతానం ఓడిగడత బిడ్డ అని నాతోటి ఒక్క మాట చెప్పిండు దేవుడు. నా దేవుడు అన్న మాటలకు నా గుండె వలిగిపోయి, ఓ దేవుడా సంగమయ్య, ఇద్దరు కొడుకులను నా కోడి గడతనల్లవు, నా భర్త బాణమన్న నా ప్రాణమన్న ఓరినవు తండ్రి. ఓ నా ఇన్న లోకం మీద కళ్ళ కలియుగమందు కలియుగ ద్వాపారమందు ఏ ఆడవాళ్ళు భర్త సావు కోరుకోరు. నా భర్త కళ్ళ ముందట ప్రాణం పోవాలి, నా జీవనం పోవాలి, నా భర్త కళ్ళ ముందట నేను చచ్చిపోతే నాకు ముత్తైన సావాని. నా భగవంతునికి నా భర్త రాడు తండ్రి, నేనే యమలోకం వస్తానని ఇయ్య నేను మాట ఇచ్చినానే ఓ
శివ శివ,
ఇయ్య నేను మాట
నాదా,
ఎంత మోసం చేస్తున్నావే
ఇచ్చినానే ఓ నాదా,
ఇయ్య నేను మాట ఇచ్చినానే ఓ నాదా,
దేవి.
ఇయ్య నేను మాట ఇచ్చినానే ఓ నాదా.
ఇయ్య సరిగ్గా పన్నెండేళ్ళు ఓ నాదా,
అయ్యో రామ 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 రామ.
ఇయ్య పన్నెండేళ్ళు గడవట్టే ఓ నాదా,
ఇయ్య పన్నెండేళ్ళు గడవట్టే ఓ నాదా.
పన్నెండేళ్లకు మూడు రోజులు తక్కువ ఉన్నది. నా నా ప్రాణం పోతుంది, నా జీవనం వెళ్ళిపోతుంది, నా ప్రాణం పోవంగ ఒక్క మాట నాదా. మన ఇద్దరు కొడుకులు, పెద్ద కొడుకు పౌడంపు రాజు, చిన్న కొడుకు గొలుసు రాజు, నీ చేతిలో బలపెడుతున్న నాదా. ఇయ్య నాద రావే నాదా, ఇయ్య నాద ప్రాణ నాదా, నువ్వు సాదుకుంటే పుణ్యం, ఇయ్య చంపుకుంటే పాపము, ఇయ్య ఎడమ చేతానాదా, ఇయ్య కొట్టబోకే నాదా, ఇయ్య ఎంగిలి నోటానాదా, నువ్వు తిట్టబోకే నాదా, మన కొడుకులు బయలాము, నా తల మీద బరువు నీ తల మీద పెట్టి నేను వెళ్ళిపోతానా, నా భుజం మీద కావాడి నీ భుజం మీద పెట్టి నాలా నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా, నా ప్రాణము పోవంగా ఇయ్య ఒక్క మాట నాలా, ఇయ్య నీకు చెప్పుతున్నా, ఇయ్య మన ఇంటిలోన
ఇయ్య నాద రావే నాదా, ఇయ్య నాద ప్రాణ నాదా. ఇయ్య సాదుకుంటే పుణ్యం, ఇయ్య చంపుకుంటే పాపము. ఇయ్య ఎడమ చేత నాదా, ఇయ్య కొట్టబోకే నాదా, ఇయ్య ఎంగిలోట నాదా, ఇయ్య తిట్టబోకే నాదా. మన కొడుకులు తల మీద బరువు నీ తల మీద పెట్టి నేను వెళ్ళిపోతా నాదా. భుజం మీద కావాడి నీ భుజం మీద పెట్టి ఇక నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా. నా ప్రాణము వంగా ఇక ఒక్క మాట నాదా, ఇక నీకు చెప్పుతున్నా. మన ఇంటిలోన
నా మన ఇంటి లోపల నేను ఒక్క చరిత్ర చూసిన నాదా నా కళ్ళ ముందటనే మన ఇంటి లప్ప లోపల నాదా రెండు ఆగో బురుక బిడ్డలు నాదా, ఒక్కటి ఆడ పక్షి ఒక్క మొగ పక్షి ఆగో ప్రేమించుకోని నాదా మీ గూడు పెట్టి ఆడ పక్షి రెండు గుడ్ల పెట్టింది నాదా, రెండు పిల్లలు వేసింది.
బాబా గులసారి దేవి,
మూడు రోజుల పచ్చి బ్యాలంతరాలు ఆడపక్షి మరణమైతే ఆ పాపగారి మొగ పక్షి ఆడపక్షిని తీసుకుపోయి అవతల వారేసి మళ్ళా మారువార పక్షిని ఊడుకోని ఆ గూటి కాడికి తోలుకత్తే ఆ మారు వాన వచ్చిన పక్షి ఆ రెండు పిల్లలకు నాదా ఇవేమన్నా నాకు పుట్టిన పిల్లలాని ఆగు కుక్కవేన కాడ ఆడవేన కాడ పాడవేన కాడ రెండు రేరుగా పల్లేరుగా ఎడ తీసుకువచ్చి ఆగు కళ్ళు తెరవని పిల్లలా ఆ గొంతు లోపల వేస్తే మింగరాక కక్కరాక ఆ రెండు పిల్లలు చచ్చిపోయినా. ఆడపక్షి మరణమైంది, ఆ రెండు పిల్లలు చచ్చిపోయినాయి. నిన్ను చచ్చిపోయినాకనారా ఆ మాడ పక్షి మగ పక్షి వేసినట్టు నువ్వు మారులక్క వాడబోకే ఓనాలా,
నువ్వు మారలక్క వాడవోకే ఓ నాదా,
నువ్వు మళ్ళ పెళ్లి చేసుకోకే ఓనాలా.
నువ్వు మల్ల పెళ్లి చేసుకోకే ఓ నాదా.
మారు వాన వచ్చిన దానికి మాటలు ఎక్కువ అంటారు, కొంగు మీద వేసుకొని వచ్చిన దానికి కోపం ఎక్కువ అంటారు నానా.
బావా
చింతలు మూసిన కాలము చూడు, సిల్లమ్మ మాట చూడు, మావిల్లు మూసిన కాలము చూడు, మరవన్న తల్లి మాట చూడు. సచ్చిన దాని పిల్లలు వచ్చిన దాని కాళ్ళ కాడంటారయ్యా. నా కొడుకులకు ఏ మందు పెట్టి ఏ మాకు పెట్టి నా పిల్లల ప్రాణం తీస్తే నా కన్న కడిపేనా, నాది కన్న కడిపేనా, ఏ గండి పోతదేనా, నా కన్న కడిపేనా, ఇయ్య లూటి పోతది నానా, నువ్వు మారులక్క వాడనాని ఓ నానా,
నాది కన్న గడపే నాదా, నాది కన్న గడపే నాదా, ఇక గండి వాతది నాదా, నాది కన్న గడపే నాదా, ఇక లూటి వాతది నాదా, నువ్వు మారలక్క వాడరాని ఓ నాదా,
నా చేతుల చేస్తున్నానా ఓ నానా,
నా చేతుల చెయ్యెత్తనాదా ఓ నాదా,
నానా నేను వెళ్ళిపోతానయ్యా ఓ నానా,
అయ్యో నేను వెళ్ళిపోతానయ్యా ఓ నాదా,
నానా నేను వెళ్ళిపోతానయ్యా ఓ నానా.
అయ్యో నేను వెళ్ళిపోతానయ్యా ఓ నాదా.
అయ్యో రముడా రామన్న రామ రామ రామ,
అయ్యో రాముడా రామన్న రామ రామ రామ,
అయ్యో రముడా రామన్న రామ రామ రామ.
అయ్యో రాముడా రామన్న రామ రామ రామ.
భార్య అన్న మాటలకు ఓ దేవుడా,
అయ్య భార్య అన్న మాట నాకు ఓ దేవుడా,
రాజు అడ్డం పడిపోతూ ఉంటే అవలారా,
రాజు అడ్డం పడిపోతూ ఉండే అమ్మలారా,
రాజు భార్య మోకాము చూస్తే ఓ దేవుడా,
రాజు భార్య మోకాము చూసే ఓ దేవుడా,
నా బావరాల సింధనా నా భార్య
నా బావరావ చిన్నదానా నా భార్య,
ఎంత మోసము చేసినావే ఓ బావా,
ఎంత మోసం చేసినావే ఓ బావా,
ఎంత ద్రోహము చేసినావే నా భార్య.
ఎంత ద్రోహము చేసినావే నా భార్య.
ఓ బావ గుణసారి దేవి, నాదా నీ తోటి మాట చెప్పలేదయ్యా. మన కొడుకులు పుట్టి రంగనారా, పన్నెండేళ్ల కొడుకులు అయినాక నీ ప్రాణం అన్న నా ప్రాణం అన్న పోతలు అన్నాడు దేవుడు. నా ప్రాణం ఇస్తానా అని మాటిచ్చి నేను కొడుకుల వాడి కట్టుకున్నానే అయ్యా.
మన కొడుకులు పన్నెండేళ్ల కొడుకులు అయితాండ్రు నాదా. యవలోకములకెళ్ళి యవ దూతలు వచ్చిండ్రు, యవ భాష వేస్తాండ్రు. నా ప్రాణం పోతుంది కొడుకులు పైన వంటవే బాబా. ఇయ్య బావరావే బావా, ఇయ్య బావరావే బావా, ఇయ్య బావ తిన్నానా, ఇయ్య బావ తిన్నానా, ఇయ్య ఒక్కనాడు మనకు ఇయ్య లొల్లి లేదే బావా, ఇయ్య ఒక్కనాడు మనకు ఇయ్య దౌడమన్నా లేదు, ఇయ్య నొచ్చినోట మాట నువ్వు నన్ను వరకా లేదు, నిన్ను చెడుగు దెబ్బ దెబ్బ నిన్ను కొట్టలేదే దేవి.
బామరావే బామా, ఇయ బామరావే బామా, ఇయ బామ సిన్నాదానా, ఇయ బామ సిన్నాదానా, ఇయ ఒక్కనాడు మనకు ఇయ లొల్లి లేదే బామ, ఇయ ఒక్కనాడు మనకు ఇయ దౌడవన్నా లేదు, ఇయ నొచ్చినాట మాట నువ్వు నన్ను పలకాలేదు, ఇయ చెడుగు దెబ్బ దెబ్బ నిన్ను కొట్టలేదే దేవి, ఇయ చిన్ననాడు మనది, ఇయ సిరికలాది జంట, ఇయ పడుతున్నాడు
ఇయ్య చిన్ననాడు మనది, ఇయ్య సిలికనాది దంట, ఇయ్య పడుతున్నాడు మనది, ఇయ్య
నాదా
మనది, ఇయ పాయిరాల జంట, ఇయ అలనాడు మనది, ఇయ హంసలాది జంట, ఇయ సిరికల మన జంట, ఇయ సిట్టిపోయే కాలము, ఇయ కాలం వచ్చిన దేవి, ఇయ పాయిరాల
పైరాల జంట, ఇయ్య అలనాడు మనది, మనది అవతలాని జంట, ఇయ్య సిలికల జంట, ఇయ్య సిట్టిపోయే కాలము, ఇయ్య కాలం వచ్చిన దేవి, ఇయ్య పాయిరాల జంట,
నాదా
జంట, ఇయ బాసిపోయే కాలము, ఇయ కాలం వచ్చిన దేవి, ఇయ హంసల మన జంట, ఇయ అడవి లోపల కలిసేటి, ఇయ కలిసకాల వర్చన, ఇయ కలిసకాల వర్చన,
ఇయ్య బాసిపోయే కాలము, ఇయ్య కాలం వచ్చిన దేవి, ఇయ్య అవతల జంట, ఇయ్య అడవి లోపల కలిసటి, ఇయ్య కలిస కాలం వచ్చిన, ఇయ్య కలిస కాలం వచ్చిన బాబాతో వంట మనం పోతే నా భార్య
అయ్యో వంట మనం పోతే నా భార్య,
మరణాలు మోగలాగనే లేవో బావా,
మరణాలు మొదలనలేదే ఓ బావ,
మరణ అన్న చెల్లెలు అన్నరమ్మా నా భార్య.
మరలా అన్న ఎల్లలందరమ్మా నా భార్య,
అయ్యో నా పక్క నువ్వు వాసి ఓ బావా,
అయ్యో నా పక్క నువ్వు వాసి ఓ బావ,
అయ్యో నీ పక్క నన్ను వాసి నా భార్య,
అయ్యో నీ పక్క నన్ను వాపి నా భార్య,
అయ్యో అడవి ఇల్లు కడతావానే ఓ బావా,
నువ్వు అడవి కడతావానే ఓ బావా,
అయ్యో నన్ను మోసము చేయ నా భార్య,
అయ్యో నన్ను మోసం అయ్యా నా భార్య,
నీకు మనసెట్ల వచ్చగాదే ఓ
నాదా
నీకు మనసెట్ల
బావా,
నాదా
వచ్చగానే ఓ బావా,
నువ్వు ఇట్లా చెయ్యకూడదమ్మా నా భార్య,
నువ్వు ఇంత ఎయ్యకూడదమ్మా నా భార్య,
నీకు ధర్మం అయితదానే ఓ బావా,
అయ్యో నీకు ధర్మం అయితదానే ఓ బావా,
నాదా
అయ్యో నీకు ధర్మం అయితదానే ఓ బావా,
అయ్యో నీకు ధర్మం అయితదానే ఓ బావా.
ఓ బావ గుణసారి దేవి, ఓ దేవుడా నా భర్త ప్రాణం ఇద్ద తండ్రి, నా ప్రాణమయ్యనయ్యా, నా భర్తను వంచవో తండ్రి, నేను ఆడదాన్ని, ఏనుగంత మొగోడు అయ్యేపుల గుళ్ళంతా ఆడలుంటే రొమ్ముకు రోకలు కట్టుకొని పిలగల్ల అనుకుంటారంటేనే బాబా.
శివ శివ నాదా
కోటింటి కొట్నాలు దంచి బ్రాహ్మణింటి బాసళ్ళు తోమి ఏడిళ్ళ భిక్ష ఎత్తుకోని పిల్లలు దానుకుంటవే బావా. ఆరు ఆరు చేతులు అర్థం అవగలంటారే బావా.
మట్టి బొమ్మలంట, రెండు మాయ జీవులంట.
చేతుల దైవం ఉన్నంత సేపే కాకి బలగమంట, నరుడా కాకి బలగమంట. చేతుల దైవం సరిపద్దంట, ఎవరు రాని అంట, మనంబడి యమ కుంపటంట.
ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివ శివ అన్నదమ్ములంట. వారి మహిమతో వేసిన మన ఈ మట్టి బొమ్మలంట, రెండు మాయ జీవులంట.
అయ్యో బంగులున్నదని భవంతున్నదని బాగా మురియబోకే, మనస బాగా మురియబోకు. ఆ యములోడొచ్చి తోలక బొంగ బంగుల రాదంట, మనంబడి భవంతి రాదంట.
ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివ శివ అన్నదమ్ములంట. వారి మహిమతో వేసిన మన ఈ మట్టి బొమ్మలంట, రెండు మాయ జీవులంట.
అయ్యో గోవింద నన్నరేవో పేడనన్నా లేపినారా,
గోవిందానందరేమో ప్రాణమన్నాలేసినారా,
గోవింద నన్నరేవో పేడనన్నా లేపినారా,
గోవిందానందరేమో ప్రాణమన్నాలేసినారా.
ఎత్తుకోను నలుగురేమో సాగనంపా పది మందిరా.
ఎత్తుకోను నలుగురేమో సాగనంప పది మందిరా.
చూడండి జనులారా లోక బాంధవులారా,
చూడండి జనులారా, లోక బాంధవులారా.
కాట్లవడ్డ నాటి గీత కాట్లవడ్డ తప్పబోదు,
కట్టబడ్డ నాటి గీత కట్టబడ్డ తప్పబోదు.
ఏలా రాసిన రాత ఏడిసిన తప్పబోదు,
ఎలా రాసిన రాత ఎడిసిన తప్పబోదు.
కాల రాసిన రాత కడిగిన తప్పబోదు.
కాల రాసిన రాత కడిగిన తప్పబోదు.
మూడు బాటలు చూసినారా దింపుడు గల్లము చేసినారా.
మూడు మాటలు చూసినారా, దిప్పుడు గల్లం వేసినారా.
దింపుడు గల్లం ఎందుకు చేస్తారు అమ్మా? ఈనాడు పుట్టలేదు దింపుడు గల్లం, ఆనాడే పుట్టింది. అంది అందలేని చుట్టాలు ఉంటే ఆఖరు సొమ్ము చూసుకుంటారని దింపుడు గల్లము చేస్తారు. ఆ రాజ్యాన రాజు దింపుడు గల్లము కాడికచ్చి, బావా నా బాబగారు నోటితోటి లాస్ట్ పిలుపు నిన్ను పెంచుకుంటున్నా, ఇక నిన్ను విలువలేను దేవి బాబా, ఈనాటికి నీ ప్రాణం నీకు దూరమైతున్నది అని చెవుల్లో నోరు పెట్టి ఓ బావ గుణసారి, ఓ బావ గుణసారని పిలువంగా ఇద్దరు కొడుకులు వచ్చి తల్లి నోట నోరు పెట్టి పిలువంగా, చెవుల్లో నోరు పెట్టి పిలువంగా, నాలుగు దిక్కుల నాలుగు కొత్తలు వేసినారు, బియ్య పిత్తులేసిండ్రు. మళ్ళా గోవిందానన్నరేమో పేడనన్నలేదు.
గోవిందానన్నారేమో
ఊరు బయటికి వచ్చినారా, కాటంలా పెట్టినారా.
ఊరు బయటికి వచ్చినారా కట్నంలో పెట్టినారా.
ఆగో కన్న తల్లి గుణసారి దేవిని పెద్ద కొడుకు పేడ దించి భర్త చూడంగా చిన్న కొడుకు కాటంలో పెట్టి కాటానికి గంట పెడుతున్నాడయ్యా ఓ పెద్దలారా. బర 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 కొండ కొడుకుతోటి మంటలు మండంగా కన్న తల్లి శరీరము కాటం లోపల దగ్ధమైపోతున్నది. సిరిగంధం చెక్కల్ల సిరుసు ఉడికిపోతున్నది, మంచి గంధం చెక్కల్ల మాంసం ఉడికిపోతున్నది, నల్లంగా పొగలెళ్ళి నాగలోకం వెళ్ళిపోతున్నది కన్న తల్లి శరీరము. వచ్చిన జనులందరూ గంగ స్నానం చేసి ఇంటికొచ్చి తల్లి దీపం కాడ రజకుడనగ సాకలివాడు దీపం ముట్టి ఎంగనే తెచ్చిన పూలు తెచ్చినట్టు దీపానికేసి, ఓ తల్లి నీ ఆత్మ స్వర్గం లోపల ఈ దీపం వెలిగినట్టే వెలుగుకుంటూ ఉండాలి తల్లి అని అందరూ గంటెడు మధ్యగా ఆరగించి ఎవరి ఇళ్ళకు వాళ్ళు పోతున్నారు. చనిపోయిన రోజు ఒక్కటి తెల్లారితే రెండు, మరో రోజు మూడో దుల్ల పిట్టకు పెడుతున్నారు. ఐదవ రోజు పక్షికి పెట్టిండ్రు, తొమ్మిదో రోజు చిన్న కర్మ, పదకొండవ రోజు పెద్ద పండుగ. మనిషికి మూడు పండుగలుంటాయి. అవలారా కలారా ఆలకించేడు దాతలారా. మనిషి పుట్టినాడు పేరు పెట్టినాడు ఒక పండుగ, మనిషి పెరిగినాడు పెళ్లి చేసినాడు రెండో పండుగ, మనిషి మరణించిన తర్వాత చేసేదే పెద్ద పండుగ. ఇగో ఈ మూడు పండుగలనే మూడు అంగళ్ళు, మూడు గొంగళ్ళు, మూడు సావళ్ళ జీవితం అంటారు మనది. పుట్టినాడు ఒక పండుగ, పెళ్లినాడు ఒక పండుగ, చనిపోయిన తర్వాత వేసేది పెద్ద పండుగ. కన్న తల్లికి కర్మకాండ జరుపుతున్నారు. విందు భోజనాలు అవుతున్నాయి, పిండ ప్రదానాలు అవుతున్నాయి. ఆ తులసంగల మహారాజు ఇద్దరు కొడుకులను సంఖ కింద పెట్టుకున్నాడు. నా కొడుకులారా, ఈ కాడికెళ్ళి తల్లినైనా నేనేరా తండ్రి, తండ్రినైనా నేనే కొడుక. మీకు ఆపదప్పుడు వచ్చినప్పుడు అవ్వనైతా, మీ కష్టకాలం వచ్చినప్పుడు కన్న తండ్రినైతానని కొడుకుల దగ్గర తీసుకొని పదకొండు రోజులు అయిపోయాక నా బంగారం అసొంటి భార్య బయట పడ్డదిగా. నాకు రాజ్యం ఎందుకు, నాకు ఊరెందుకు, నాకు పల్లెందుకు, నా కొడుకులే నా రాజ్యం, నా కొడుకులే నా సర్వస్వం, నా కొడుకులే నా ఊపిరి, నేను బ్రతికేది కూడా కొడుకుల కొరకే. నా బంగారమే బయట పడ్డాక నాకేమున్నది భూమి మీద ఉత్త ఊపిరి తప్ప.
నా సగభాగం కూలిపోయింది గాని నేను చచ్చిపోతే, నేను చిన్న పోతే నా కొడుకులు బాధపడతారు, రేపు రాబోయే కాలంలో నా కోడళ్ళు ఎడతారు, నా బలగం ఎడతారు, కాబట్టి నా ఎంత దూరం ఉన్నదో నా కొడుకులను రక్షించుకుంటానా అని తులసంగల మహారాజు రాజ్యం బంధు పెట్టి, దేశం బంధు పెట్టి ఆ కన్న తల్లు అనే కొడుకుల సారి పెద్ద వేసుకుంటా బడికి పంపిస్తున్నాడు తులసంగల రాజు. కన్న కొడుకులు పౌడంపు రాజు, గొలుసు రాజు తండ్రి చేతులల్ల వెరుగుకుంటా బడికెళ్ళిపోతున్నారు. తల్లి చచ్చిపోంగ పన్నెండేళ్ల పిల్లలు, తల్లి చచ్చిపోయి మూడేళ్ళు అవుతుంది, పదిహేను సంవత్సరాల కొడుకు పౌడంపు రాజు, గొలుసు రాజు. బుద్ధివంతులు జ్ఞానవంతులు ప్రవృత్తులాయి పాఠశాల లోపల చదువుకుంటున్నారు గాని భార్య మరణమైపోయిన కంచెల్లి కడపౌతల కాలు పెడతలేడు తులసంగద రాజు, ఎవరికి తన ముఖం చూపెడతలేడు. కొడుకులను తయారు చేసి బడికి పంపించుకుంటా ఇంటి లోపలనే ఉంటున్నాడు. మరి పిలగల్ల సంగతి పాఠశాలలుండని, రాజు సంగతి భవనాలల్లనే ఉండని ఇండ్రు గాని దేవగిరిలో పట్టణము లోపాల,
అయ్యో రామ రాఘవ రామ,
దేవగిరిలో పట్టణం లోపాల,
అయ్యో రామ రాఘవ రామ, రామ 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 రామ.
దేవగిరి పట్టణముల ఏమి జరుగుతున్నది? రాజులేని రాజ్యముర రండ రాజ్యమైతున్నది, దొరలేని రాజ్యమురా దొంగ రాజ్యమైతున్నదో.
ఏ రాజ్యమైతున్నదో
దొంగ రాజ్యమైతున్నదే.
రాజ్యమైతున్నదే రామ రామ
అయ్యయ్యా రామ రామ సీతారామ రామ రామ రామ
రామ రామ సీతారామ రామ రామ
రాజోతి మండలమే రామ రామ రామ.
రాజోతి మండలమే రామ రామ.
రాజు లేని రాజ్యము దేవగిరి పట్టమే, రాజు లేని రాజ్యము రండ రాజ్యం అవుతున్నదాట. ఓ పెద్దలారో, గెట్ల కాడి పంచాయతీ గెట్ల కాడనే ఆగుతున్నది, భూముల పంచాయతీ భూముల కాడనే ఆగిపోతున్నదాట. రైతు మట్ల మానడు వస్తే పుట్టడించి కచ్చే సమయాన మొత్తం భూముల మీద అడవి మృగాలు పడి పొలాలు పాడి ఎత్తున్నాయి, మక్క మెరలు నక్కలు వీకుతున్నాయి, కొర్రలు కోతలు వీకెత్తున్నాయి, శివలు శావలు శివల పాలైతున్నది, ఉరువలంటే అలుగు దవుడు తలపాలైతున్నాయి. ఒక్క రాజు ఉంటేనే ఊరు ఏలే రాజు ఉత్తముడు అయినప్పుడే ఆ ఊళ్ళో ప్రజలు పాలు వంగినట్టు ప్రజలు వంగుతారాటనయ్యా.
మరి మన రాజు భార్య మరణమై కాడికెళ్ళి మూడేళ్ల నుంచి వెళ్ళి కడుపు అవతల కాలు పెడతలేడు అని కులానికొక్క పెద్ద మనిషి, కులానికొక్క పెద్ద మనిషి. ఒరే అన్నలాలా, మన రాజు లేకపోతే మన రాజ్యం దక్కబోదు, మన రాజ్యం ఉండబోదు. రాజు కొడుకులైతే బుద్ధి జ్ఞానం వాసి పువ్వంటూ వాసి పదిహేను ఏళ్ళు అయిండ్రు. ఇక రేపో మాపో పెళ్ళీడు కొడుకులైతారు. వాళ్లకు పెళ్లి అయితే రాజు బరువు పోతుంది, బాధ్యత పోతుంది. కానీ రాజు ఈడేం పోలేదు, జోడేం పోలేదు, భార్య మరణించిందన్న బాధలున్నాడు. ఒంటిగా భోజనము శృంగారము, పది మంది లోపల పని శృంగారం అంటారు. మన రాజు బేటకు పోయి రాజును మళ్ళా లగ్గవాడు అందామంటున్నారు కొంతమంది పెద్ద మనుషులు. మళ్ళా పెళ్లి చేసుకోమందాము, మళ్ళా కచ్చి రెక్కి రాజ్యమేలు అందామా అని ఆగో కులానికో పెద్ద మనిషి బయలెల్లి రాజుగారు భవనాలల్ల కత్తున్నారయ్యా ఓ పెద్దలారో. రాబోయి పోదాము రాజిరెడ్డి మన రాజుగారి బేటీకైనా రంగారెడ్డి.
అయ్యో రాబోయి పోదాము రాజిరెడ్డి మన రాజుగారి బేటీకైనా రంగారెడ్డి.
అయ్యో రాబోయి పోదాము రాజిరెడ్డి మన రాజుగారి బేటీకైనా రంగారెడ్డి.
రాబోయి పోదాము రాజిరెడ్డి మన రాజుగారి బేటీకైనా రంగారెడ్డి.
అయ్యో ఉండలేము ఉండాలేము రాజవర్యా మేము ఊరిలో రాజవర్యా.
ఉండాలేము రాజవర్యా, ఉండలేము ఉండాలేము రాజవర్యా, మేము ఊరిలో ఉండాలేమే రాజవర్యా.
అయ్యో నువ్వు లేని రాజ్యమయ్యా రాజవర్యా, అది రండ రాజ్యమైతా ఉంది రాజవర్యా.
ఉండలేము ఉండాలేము రాజవర్యాది ఊరిలో ఎన్నాళ్ళ వారే రాజవర్యా.
ఆ ఉండలేము ఉండాలేము రాజవర్యా, అది ఊరిలో ఇన్నన్న వాడే రాజవర్యా.
ఉండలేము ఉండాలేము రాజవర్యాది ఊరిలో ఎన్నాళ్ళ వారే రాజవర్యా.
ఆ రంగారెడ్డి రాజిరెడ్డి కొమరయ్య ఎల్లయ్య మల్లయ్య కులానికో పెద్ద మనిషి వచ్చి ఆ గోత్రుడు శంకర మహారాజుకు దండం పెడుతున్నారాట రోయి.
కొడుకులారా,
ఓ తండ్రి, నీ భార్య మరణించిందని కడుపోతల కాలు పెడతలేవు, ప్రజల మేలు చూస్తలేవు, ప్రజల భారం చూస్తలేవు. ఇన్ని రోజులు నీ ఆశ్రమము లోపల నీ చేతి కింద మెదిలినటువంటి వాళ్ళం, నువ్వు లేకపోతే మన ఊరెట్లుంటారు అనుకుంటున్నావు తండ్రి.
నీ భార్య మరణమైపోయినాక నువ్వు ఇంటి లోపల పిల్లివైనవు, పది మందిలో పులివి నువ్వు. ఎన్ని రోజులని గంట బట్టి వంట చేస్తావు, నీ కొడుకులకు పెడతావు. నువ్వు మళ్ళా పెళ్లి చేసుకుంటే నీ కొడుకులకు తల్లి చిన్నమ్మ ఉంటది, నీ కొడుకుల బాగోగులు చూస్తుంది.
శివ శివ
నువ్వు మారు లగ్గవాడు వాలే రాజవర్య,
నువ్వు మారలక్క వాడవాలే రాజవర్యా,
శివ శివ.
ఇయ్య మారు లగ్గవాడు వాలే రాజవర్య,
నువ్వు మారలక్క వాడవాలే రాజవర్యా,
ఇయ్య మళ్ళ పెళ్లి చేసుకొని రాజవర్య,
నువ్వు మల్ల పెళ్లి చేసుకోలే రాజవర్యా,
ఇయ్య మళ్ళ పెళ్లి చేసుకొని
నువ్వు మల్ల పెళ్లి చేసుకోలే రాజవర్యా, నువ్వు మల్ల రాజ్యం ఏలవాలే రాజవర్యా,
నువ్వు మళ్ళ రాజ్యమేలవాలే రాజవర్య.
నువ్వు మల్ల రాజ్యం ఏలవాలే రాజవర్యా.
అయ్యా ఓ తులి సంగత రాజా, మళ్ళ పెళ్లి చేసుకొని రాజ్యమేలాలనయ్యా తొలి సంగత రాజు. నా కొడుకు రాల నేను పెళ్లి చేసుకొని ఎప్పటి తీరు కచ్చి రక్కి రాజ్యం వెళ్తారంటే ఈ ఊర్లో మేము బ్రతుకుతాము. నువ్వు లేదంటివా కాదంటివా వేరే రాజ్యం వలస పోయి బతుకుతావు, వేరే దేశం పోతాం. గాని నువ్వు లేకుంటే ఈ ఊర్లో ఉండవయ్యా ఓ రాజవర్యా.
కోటి వేల ప్రజలందరూ వచ్చి తండ్రి తులసంగల మహారాజను రాజ్యమేలాలంటే మారు లగ్గమాడాల మల్ల పెళ్లి చేసుకొని రాజ్యమేలాలని మాట పలుకుతున్నారు కాబట్టి నా కొడుకులారా ఎంత మాట పలికిండ్రు. నా భార్య కులసాని దేవి ఓ వంగ ఏమన్నది, తండ్రి మారు లగ్గమాడకు మల్ల పెళ్లి చేసుకోకని నా భార్య మాట పలికింది. నా భార్య చచ్చిపోవంగా నా భార్యకు మాటిచ్చిన నేను మారు లగ్గవాడి మల్ల బొట్టు పెట్టి మల్ల పెళ్లి చేసుకోవన్నా కొడుకులారా. ఇప్పుడన్న మాట మల్ల మీ నోట రానియకుండ్రి ఓ కొడుకులారో.
నా తండ్రి నీ ఈడేం వేయిందయ్యా, నీ వయసు ఏం వేయింది, ఎంతమంది లగ్నం ఆడి రోజులు లేరు.
వద్దు
నువ్వేమన్నా నీ భార్యను కాదన్నవా లేదన్నవా? భగవంతుడు కొంచెం నాడు నీదేమి తప్పు, నీ భార్యదేమి తప్పు. ఇచ్చిన దేవుడు మర్చిపోకుండా నీ భార్యను కొంచెం వేయింది కాబట్టి నీది తప్పేము లేదయ్యా. మనం చేసే ప్రయత్నం చేసినావు, ప్రయత్నం ఫలించలేదు, దేవుడు ఉంచలేదు. దానికెందుకు నువ్వు బాధపడతావు? తప్పకుండా లగ్గమాడాలయ్యా తులసంగత రాజా. తండ్రి
కొడుకులార మల్ల లగ్గవాడుండ్రి, మల్ల లగ్గవాడు మల్ల పెళ్లి చేసుకోమని మాట పలుకుతున్నారు. నేను లగ్గం చేసుకుంటే నా పిల్లగాళ్ళు చిన్నోళ్ళు, పదిహేనేళ్ల కొడుకులు నా కొడుకులు. నేను లగ్గవాడినట్టు అయితే నా కొడుకులను ఏదన్నా బాధ పెడుతుంది కావచ్చు, నా కొడుకులు ఏదన్నా కష్ట పెడుతుంది కావచ్చు. ఈ వయసు లోపల నేను లగ్గవాడన్నా నాకు పెళ్ళద్దు ఏమద్దు కొడుకులారా, మీరు ఇంటికాడికెళ్ళి మేడల్లకెళ్ళి వెళ్ళిపోండ్రి ఓ కొడుకులారో. వద్దు కొడుకా నేను చేసుకోను.
ఊరు లోపల ప్రజలందరూ పాలు విధముల చెప్పినా గాని తులిశంకర మహారాజు అసలుకే ఒప్పుకుంటలేడు. ఆ పది మంది పెద్ద వరుసలు ఏమనుకున్నారు? ఒరే అన్నలారా, పుండో కాడుంటే మందు మందు పెడితే పుండు మానదురా, పుండో కాడుంటే మందు పెడితే పుండు మానది, పుండున్న కాడ మందు పెట్టాల మనము. ఆగో ఇక్కడ చెప్పుతే రాజు వినడు, ఎక్కడ చెప్పన్నో అక్కడ చెప్పుదాము మరి పది మంది ఆడికెళ్ళి బయలెళ్ళి.